Hi friends, welcome to my channel. మహాపురుష యోగంతో 31లోగా ఈ రాసుల వారు కోటీశ్వరులు అవబోతున్నారు. ఏ ఏ రాశులు తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ చూసే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంభరాశి. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంది. పేర్లు లాంటి సంబంధిత వ్యాపారాల్లో పెట్టుబడులు లాభిస్తాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతుంది. వీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకోకుండా ధనాన్ని పొందుతారు. ఇంట్లో బయట మీ మాటకు చాలా ఎక్కువ విలువ ఉంటుంది. తదుపరి రాశి మీనరాశి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి వృత్తి వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో మంచి స్థాయికి చేరుకుంటారు. ఉన్నత స్థానంలో ఉన్న వారితో పరిచయాలు కలుగుతాయి. ఏ పని తలపెట్టినా విజయవంతం అవుతుంది. జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా సాఫీగా సాగుతుంది. తదుపరి రాశి మిథున రాశి. సమాజంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఆదాయం పెరుగుతుంది. సమాజంలోని ఒక ప్రముఖమైన వ్యక్తిగా పేరు తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. సామాజికంగా, ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. తదుపరి రాశి కన్యారాశి. ప్రేమ జీవితం బాగుంటుంది. పెద్ద కుటుంబంతో పెళ్లి కుదురుతుంది. విదేశాలకు వెళతారు. ఆదాయం పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. వృత్తి వ్యాపారాలు చురుగ్గా సాగుతాయి. అందరూ సంతోషంగా జీవిస్తారు. ఉద్యోగులకు పదోన్నతి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.